రెండు వందల యాభై ఏడు జిల్లా స్థాయి అవార్డులు ఏర్పాటు చేయబడ్డాయి.
Testing one two three.
రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఐదవ.
One two three four five.
కోరుతున్నాం. అందరికీ నమస్కారం.
సార్, మీరు దయచేసి సార్ వాళ్ళు సార్ చెప్పిపోయాడు.
ఆహ్వానిస్తున్నారు. సహజాత సృజా పాటవం జిల్లా సర్వోన్నతాధికారి గౌరవ శ్యామ్ ప్రసాద్ ఐఏఎస్ గారిని ఎన్సిసి స్టూడెంట్స్ ప్లాంట్ తో ఆహ్వానిస్తున్నారు. Thank you sir. Shrimati Ashwini, school assistant Gorantla వారు ప్రేయర్ సాంగ్ కి సిద్ధంగా ఉండాలి. Swachhandhra awards two thousand twenty five district level awards ceremony కార్యక్రమంలో జ్యోతి ప్రజ్వలన గావించబడుతోంది. శ్రీమతి అశ్విని, స్కూల్ అసిస్టెంట్ గోరంట్ల వారు ప్రేయర్ సాంగ్ ఆలపించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్నా తల్లికి బిరబిర రా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను బంగారు పాలముత్యాలు దొరలుతాయి. తల్లి జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
నెల రోజులు పట్టింది. నామినేషన్స్ తీసుకొని ఆ నామినేషన్స్ వచ్చిన నామినేషన్స్ కి థర్డ్ పార్టీ వెరిఫికేషన్ చేశారు. వారు వచ్చి వెరిఫై చేశాక ఈ అవార్డ్స్ అనేవి కేటాయించడం జరిగింది. సో ఇక్కడ ఎవరైతే అవార్డ్స్ వచ్చారో వారందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. అండ్ మన జిల్లా చూసుకుంటే రాష్ట్ర స్థాయిలో రెండు అవార్డ్స్, మొత్తం యాభై రెండు అవార్డ్స్ రాష్ట్ర స్థాయి అవార్డ్స్ కాను రెండు అవార్డ్స్ మన సత్యసాయి జిల్లాకు వచ్చాయి. దానిలో వచ్చేసి ఒకటి గ్రీన్ అంబాసిడర్ అయినటువంటి దొడ్డప్ప గారు, ఇతను కదిరి మండలంలో పనిచేస్తున్నారు. అతనికి రాష్ట్ర స్థాయి అవార్డు వచ్చింది. రెండవది.
ఇవాళ ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో నిర్వహించిన సర్వేలో అవార్డులు అందుకుంటున్న అందరికి కూడా అందరికీ అన్ని సంస్థలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. పదిహేడు వివిధ విభాగాల్లో వివిధ విభాగాల్లో స్వచ్ఛ హాస్పిటలు, స్వచ్ఛ స్కూలు, స్వచ్ఛ బస్టాండు, ఇట్లాంటి అనేక రకాల పదిహేడు విభా రెండు స్టేట్ అవార్డులు కూడా మన రాష్ట్రానికి వచ్చాయి. ఆ సందర్భంగా వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇతర జిల్లా స్థాయిలో కూడా జిల్లా స్థాయిలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో అవార్డులు పొందిన ప్రతి ఒక్కరికి కూడా ఫార్టీ సెవెన్ నలభై ఏడు మందికి జిల్లా స్థాయిలో కూడా అవార్డులు వచ్చాయి. మందికి సంస్థలకి వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జిల్లా స్వచ్ఛత అనేది మన జీవితంలో ఎంత ముఖ్యమైనది మన అందరికీ గారు ఎప్పుడో చెప్పారు, కానీ మనం పెద్దవాళ్ళ మాటలు వినం కదా. కాబట్టి ఎవరు దాని గురించి ఆలోచించకపోతే ప్రధానమంత్రి అయిన తర్వాత నరేంద్ర మోడీ గారు ఇవాళ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించి ఏ కదం స్వచ్ఛతకి ఓర్ అంటే ఒక్కడుగు పరిశుభ్రత వైపు వేద్దాం అని చెప్పి ప్రజలందరినీ భాగస్వాములు చేసి ఇవాళ గత ఏది రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండున ప్రారంభమైన కార్యక్రమానికి, స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి గత పదకొండు సంవత్సరాల్లో మొన్నటి దాకా అక్టోబర్ రెండు దాకా తొంభై ఆరు వేల కోట్లు దీని మీద ఖర్చు పెట్టారంటే స్వచ్ఛత కోసం, పరిశుభ్రత కోసం ఎంతటి ప్రాధాన్యత ఈ ప్రభుత్వం ఇస్తోంది, ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అనేక మంది గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మనందరికీ తెలుసు, గ్రామీణ ప్రాంతాల్లో ఒక మహిళ బహిర్భూమికి వెళ్లాల్సి వస్తే అస్తమయం తర్వాత సూర్యోదయం తర్వాత ముందో వెళ్లాల్సిన దౌర్భాగ్యకర పరిస్థితులు ఉంటే ఇవాళ స్వచ్ఛ భారత్ కార్యక్రమం ద్వారా పన్నెండు కోట్ల వ్యక్తిగత మరుగుదొడ్లు నిర్మించి పన్నెండు కోట్ల వ్యక్తిగత వ్యక్తిగత మరుగుదొడ్లు నిర్మించి అక్క చెల్లెళ్ళ ఆత్మగౌరవాన్ని ఈ దేశ ప్రధానమంత్రి నిలబెట్టే కార్యక్రమం తీసుకొచ్చారు.
అదేవిధంగా అనేక కార్యక్రమాలు ఇవాళ సంపద నుంచి, చెత్త నుంచి సంపదను సృష్టించే కార్యక్రమాలు కూడా మన దేశంలో జరుగుతున్నాయి. ఇవన్నిటికీ దీనికి ఎందుకు ఇంత పెద్ద ఎత్తున ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది? దీనికి ఆరోగ్య శాఖ మంత్రి వచ్చి ఆరోగ్యం గురించి మాట్లాడుతున్నారు అనిపించచ్చు. ఈ స్వచ్ఛత గురించి చేపట్టిన కార్యక్రమాల కారణంగా ఇవాళ ఈ డయేరియా లేదా వెక్టర్ బోన్ దోమకాటు వల్ల చనిపోతున్న వాళ్ళ బాలుల్ని ఈ పది సంవత్సరాల్లో అరవై వేల మందిని, ఏటా అరవై వేల మందిని మనం రక్షించగలుగుతున్నాం. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే చెత్త పరిశుభ్రాలు సరిగా లేకపోతే చుట్టూ చెత్త పేరుకుపోయి ఉంటే అక్కడ దోమలు వస్తాయి, వాటర్ వాటర్ కలుషితమవుతుంది, దాని కారణంగా డయేరియా బారిన పడతారు, లేదా వెక్టర్ బోర్న్ డిసీజెస్ ఉన్నాయి, మలేరియా కానీ డెంగీ కానీ చికెన్ గున్యా బారిన పడతారు. తద్వారా డయేరియా బారిన పడిన చిన్నపిల్లలు చిన్న వయసులో పడితే వాళ్ళ ఎదుగుదల మీద కూడా దాని ప్రభావం చూపిస్తుంది, దీర్ఘకాలిక ప్రభావాలు ఉంటాయి. కాబట్టి స్వచ్ఛత మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలా, చెత్త లేకుండా చూసుకోవాలా, కలుషిత నీరు కలుషితం కాకుండా చూసుకోవాలా. ఆ చెత్త కారణంగా అక్కడ దోమ
స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి గౌరవ అతిథిగా వచ్చినటువంటి, ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారికి, మన శాసనసభ్యురాలు సింధూరారెడ్డి గారికి, మాజీ మంత్రివర్యులు రఘునాథ్ రెడ్డి గారికి అండ్ స్వచ్ఛాంధ్ర డైరెక్టర్స్కి అండ్ ఇతర మన ఆర్డీఓ పుట్టపర్తి అండ్ విచ్చేసినటువంటి స్వచ్ఛ ఛాంపియన్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది మన జిల్లాలో. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మీరు అందరూ చూసే ఉంటే స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో టూ తర్వాత సున్నాకి ఒక చిన్న ఏమంటారు ఒక పట్టుకునేది కూడా ఉంది, హ్యాండిల్ కూడా ఉంది. అంటే అది ఒక మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్. అంటే ప్రతిదీ కూడా భూతద్దంలో చూసి అంటే ఎవరు బాగా చేస్తున్నారు, ఏ మున్సిపాలిటీ బాగా చేస్తుంది, ఏ గ్రామ పంచాయతీ బాగా పనిచేస్తుంది అనేది చూస్తే మన జిల్లాలో ఇంచుమించుగా నాలుగు వందల పైన గ్రామ పంచాయతీలు ఉన్నాయి. కానీ అందులో చిలమత్తూరులో సావిత్రి గ్రామ పంచాయతీ బాగుందని తనకి అవార్డు ఇచ్చారు. ఇక్కడ ఆరు మున్సిపాలిటీలు ఉన్నాయి, కానీ ఆరు మున్సిపాలిటీలో ఏ మున్సిపాలిటీ బాగుందని చెప్పి బాగా భూతద్దంలో పరిశీలించి కదిరి మున్సిపాలిటీకి అవార్డు ఇచ్చారు. సో ముఖ్యంగా ఈరోజు స్టేట్ అవార్డు పొందినటువంటి ఇద్దరు కియా ఇండస్ట్రీస్ అండ్ దొడ్డప్ప గారికి అండ్ ఈ జిల్లా స్థాయిలో నలభై ఏడు మంది అవార్డు పొందినటువంటి వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే జిల్లా కలెక్టర్ గా నాకు కొంచెం స్వార్థం ఉంది. వచ్చే సంవత్సరం కూడా ఈ అవార్డ్స్ ఉంటాయి, ట్వంటీ ట్వంటీ సిక్స్.
వీరికి ట్రైనింగ్ ఇచ్చిన, ప్రోత్సహించిన education Swachhandhra awards two thousand twenty five Shri యంత్రాంగం ఈ వారియర్స్ ని వారిని సన్మానిస్తున్నారు. అతి చేరువలో ఉంది. చాలా శుభవేళ. నలభై ఏడు మంది ఐఏఎస్ గారు, గౌరవ ఆరోగ్య శాఖ మాత్యులు, కుటుంబగా కండువా.